Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. neet 2025లో మంచి మార్కులు తెచ్చుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి విద్యార్థులు కౌన్సిలింగ్ కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అలా ఎదురు చూస్తున్నటువంటి మన విద్యార్థులు నోటిఫికేషన్ ఇంకా విడుదల కాకపోవడం వల్ల చాలా నిరాశగా ఉన్నారు. నిరాశ వదిలిపెట్టండి, కాస్త ఓపిక పట్టండి. ఆలస్యం కావడానికి అతి ప్రధానమైనటువంటి కారణాలు ఏమిటో నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. నాకు తెలిసి నోటిఫికేషన్ ఆలస్యం అవటానికి ఇవే ప్రధాన కారణాలుగా నేను భావిస్తున్నాను. నేను పరిశీలించినటువంటి విషయం మేరకు కౌన్సిలింగ్ ఆలస్యం కావటానికి అతి ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. నోటిఫికేషన్ ఆలస్యం కావటానికి మన NTR UHS, NT Ramarao University of Health Sciences ఆలస్యం చేస్తుందని మీరు అనుకుంటున్నారా? లేదు. అసలు విషయం ఎన్టీఆర్ యూహెచ్ఎస్కి అస్సలు క్షణం తీరిక లేదు. ఎందుకంటే మన అడ్మిషన్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేయాల్సి ఉంది. ఎందుకో తెలుసా? షెడ్యూల్ క్యాస్ట్ మూడు గ్రూపులుగా విడదీశారు మన రాష్ట్రంలో. దానికి తగ్గట్టు సీట్ అలొకేషన్ జరగాలి. ఇంతకు ముందు ఎస్సీ అంటే ఒకే విధంగా సీట్ అలాట్ చేసేవారు. కానీ ఇప్పుడు సాఫ్ట్వేర్ని ఆయా గ్రూపులకు రిజర్వేషన్ పెర్సంటేజ్ ఆధారంగా సీట్లను అలాట్ చేసే విధంగా అప్డేట్ చేయాల్సి ఉంది. దానికి కొంత సమయం పడుతుంది. అలాగే రెండవది అతి ముఖ్యమైనటువంటి కారణం, ప్రస్తుతం ఎన్టీఆర్ యూహెచ్ఎస్ సైట్ని మనం పరిశీలిస్తే ఎండిఎస్ అడ్మిషన్స్ జరుగుతున్నాయి. అదొకటే కాదు, బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్స్ కూడా జరుగుతున్నాయి. ఆ అడ్మిషన్స్ కోసం నోటిఫికేషన్స్ ఇవ్వడం, మెరిట్ లిస్టులు ప్రిపేర్ చేయడం, సీట్ అలాట్మెంట్ చేయడం, అడ్మిషన్స్ నిర్వహించడం మొదలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంతో ఎన్టీఆర్ యూహెచ్ఎస్ చాలా చాలా బిజీగా ఉంది. neet UG counselling అనేది చాలా పెద్ద వ్యవహారం. సీట్లు ఎక్కువ, స్టూడెంట్స్ ఎక్కువ, కాబట్టి కాస్త టైం కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఎన్టీఆర్ యూహెచ్ఎస్ కాస్త టైం తీసుకుంటుందనేది నా ఉద్దేశం. త్వరలోనే నోటిఫికేషన్ రాబోతుంది. మీరు మీ సర్టిఫికెట్స్ అన్నిటినీ చక్కగా రెడీ చేసుకోండి, స్కాన్ చేసి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో మీ సందేహాల్ని, మీలో ఉన్నటువంటి టెన్షన్ని పోగొట్టడానికే చేయడం జరిగింది. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.